ఫ్రెండ్స్, ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో మామిడిలో ప్రధానంగా పూత అనేది ఈ విధంగా నలుపు రంగులోకి మారి రాలిపోవడం జరుగుతుంది. అయితే దీనికి చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే ఫంగిసైడ్స్ అనేది స్ప్రే చేస్తున్నారు. దీనికి ప్రధాన కారణం వచ్చేసి వాతావరణంలో మంచు ఎక్కువగా ఉండడం వల్ల ఈ పూత అనేది విడిపోయిన తర్వాత రాలిపోకుండా అక్కడే ఉండిపోవడం వల్ల నలుపు రంగులోకి మారిపోతుంది. అలాగే మగపూత కూడా మాడిపోవడం వల్ల అందరూ పూత మాడిపోయి ఎక్కడో కాయకు డ్యామేజ్ అవుతుందని చెప్పేసి ఫంగిసైడ్ స్ప్రే చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్క రైతన్న కూడా గుర్తుపెట్టుకోండి, ఇది కేవలం వాతావరణంలో జరిగే చిన్న ఒక మార్పు తప్పితే ఇది ఎటువంటి ఫంగస్ అయితే కాదు. దీనికి మీరు మందు స్ప్రే చేయడం వల్ల, మీరు మందు స్ప్రే చేయకపోతే జరిగే నష్టం కంటే కూడా మందు స్ప్రే చేయడం వల్ల జరిగే నష్టమే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దయచేసి ఏ ఒక్క రైతును కూడా స్ప్రేయింగ్స్ అనేవి తొందరపడి చేయవద్దు. దయచేసి సాయిల్ అప్లికేషన్లో మీరు OSC లాంటి వాటిని వాడుకోండి. ఒక ఎకరాకు ఒక హాఫ్ లీటర్ ortho silicic acid drip ద్వారా ఇవ్వండి. దానివల్ల ఈ కన్వర్షన్ అనేది కొంచెం మొక్క అనేది ఒత్తిడిలోకి వెళ్లకుండా ఈ కన్వర్షన్ అనేది కొంతవరకు మంచిగా జరిగే అవకాశం ఉంటుంది. దాంతో పాటుగా దయచేసి ప్రతి ఒక్క మామిడి రైతన్నకు నేను ఏం చెప్తున్నానంటే, ఎట్టి పరిస్థితుల్లో కూడా పెట్టుబడులు అనేవి ఎక్కువగా పెట్టకండి. మామిడిలో ఏదో యుద్ధంలాగా మందులు స్ప్రే చేసి ఏదో యుద్ధం, వ్యవసాయంలో యుద్ధంలాగా చేయకండి. దయచేసి పెట్టుబడులు తగ్గించుకోండి. అలాగే పూత నుంచి పిందెగా కన్వర్ట్ అయిన తర్వాత మీరు స్లర్రీ తయారు చేసుకొని స్ప్రే చేసుకోండి. మీకు కేవలం 250 రూపాయలలో ఒక ఎకరాకి అంటే 20-25 చెట్లకి, పెద్ద చెట్లకి స్ప్రే చేసుకోవడానికి స్లర్రీ ఏ విధంగా తయారు చేసుకోవాలన్నది మన తెలుగు యువ రైతు టీం మెంబర్ మీకు ఇక్కడ నెంబర్ కనబడుతుంది కదా, వాళ్ళు తెలియజేస్తారు. దాంతోపాటుగా మీరు ఒకవేళ స్ప్రే చేసుకోవాలనుకున్నా కూడా, M45 లాంటివి స్ప్రే చేసుకోవాలనుకున్నా కూడా కేవలం మైక్రోన్యూట్రియన్స్ కలుపుకొని, అలాగే కైటోజన్ లాంటి స్ట్రెస్ లీవర్స్ని కలుపుకొని దాన్ని మొక్క పూత మీద వాటర్ లాగా పడకుండా జస్ట్ ఫాగ్ లాగా, దువ్వ అంటే మనకు మంచు పడినట్టు పడేలాగా స్ప్రే చేసుకోండి. కానీ వాటర్ నిలబడేలాగా దయచేసి మందులు స్ప్రే చేసుకోవద్దు. మీకు మామిడిలో ఫ్రూట్ కన్వర్షన్ కాయ సైజ్ పెరగడానికి కూడా ఈ స్లర్రీ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ స్లర్రీ పైపాటుగా స్ప్రే చేసుకోవడం వల్ల మీకు ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కూడా ముందు రాకుండా ముందు జాగ్రత్త నుంచి కంట్రోల్ చేయబడుతుంది. దయచేసి ఇలాంటి చిన్న చిన్న యాజమాన్య పద్ధతులు పాటించుకోండి. తక్కువ ధరలోనే పెట్టుబడి అయిపోయే విధంగా చూసుకోండి. కానీ మామిడిలో అధికంగా పెట్టుబడులు అయితే దయచేసి ఏ ఒక్క రైతన్న కూడా పెట్టవద్దు. దాంతోపాటు మీరు సాయిల్ అప్లికేషన్లో కూడా రెగ్యులర్గా స్లర్రీ వాడుకోవడం వల్ల మీకు ఫ్రూట్ సైజ్ అనేది చాలా బాగా వస్తుంది. మీకు ఒకటి ఒకటి చెప్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లో కూడా తెల్లపూత మీద మందులు అనేది ఈ సంవత్సరం స్ప్రే చేసుకోకండి, దానివల్ల నష్టపోయే అవకాశం ఉంటుంది. ఈ విధంగా మేనేజ్మెంట్ చేసుకున్న ప్రతి ఒక్క రైతన్న కూడా దయచేసి తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్కి షేర్ చేయండి. 100% ఈ ఇన్ఫర్మేషన్ అనేది ప్రతి ఒక్క రైతుకు చేరే విధంగా షేర్ చేయండి. మీకు వ్యవసాయంలో ఇంకా టెక్నికల్ ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మన తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్ని ఓపెన్ చేసి చూడండి. మీకు శాస్త్రీయ వివరణ అనే ప్లేలిస్ట్లో పూర్తి వివరాలు ప్రతి ఒక్క పంట గురించి క్లియర్గా ఉంటాయి. జై హింద్, జై జవాన్, జై కిసాన్.